రాష్ట్రంలో ఒక పక్క అసెంబ్లీ సమావేశాలు, మరో పక్క సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై కేసులు, అరెస్టులు. మొత్తంగా రాష్ట్రంలో హాట్ హాట్ గా చర్చలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం నాలుగు నెలలు తన పని తాను చేసుకుంటూ పోయింది. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటుంది అన్నట్టు ఉంది రాష్ట్రంలో పరిస్థితి. వైసీపీ పాలనలో సోషల్ మీడియా వేదికగా జరిగిన తప్పులను లెక్కలోకి తీసుకుని అరెస్టులు చేస్తే జైళ్లు చాలవు. అందుకని సోషల్ మీడియాలో ప్రధాన వ్యక్తులపై కేసులు పెడుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసి ప్రధాన నాయకులను కూడా టార్గెట్ చేసిందన్న ఆరోపణలు వస్తున్నాయి. అందులో భాగమే వైసీపీ నాయకుడు, ఏపీ ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ Gowtham Reddy. ఇతనిపై ఎన్ని కేసులున్నాయి, ప్రధానమైనది ఏది అన్న దానిపై విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. గౌతమ్ రెడ్డిపై హత్య కేసులతో సహా మొత్తం నలభై మూడు కేసులు నమోదైనట్లు సిపి రాజశేఖర్ బాబు తెలిపారు. ఒక స్థలానికి సంబంధించిన విషయంలో నకిలీ పత్రాలతో మోసాలకు పాల్పడినట్లు గౌతమ్ రెడ్డిపై ఫిర్యాదులు వచ్చాయన్నారు. బాధితుడు ఉమామహేశ్వర శాస్త్రి ఇచ్చిన ఫిర్యాదు మీద కూడా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఏపీ ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ మీద గతంలో రౌడీ షీట్ నమోదైందని, తరువాత దీనిని ఎందుకు క్లోజ్ చేశారో అనే అంశాన్ని పరిశీలిస్తామని సిపి తెలిపారు. గౌతమ్ రెడ్డిపై గతంలో నమోదైన కేసులన్నింటిపైన సమగ్ర విచారణ చేస్తామన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని కాజేసేందుకు Gowtham Reddy ప్లాన్ చేశారన్నారు. కిరాయి హత్యకు ప్లాన్ చేసినట్లు తమ విచారణలో తేలిందని సిపి వెల్లడించారు. ఈ కేసులో నలుగురు దొరికారని, మరో ఐదుగురు పరారీలో ఉన్నారని, వారిని గాలించి పట్టుకునేందుకు ప్రత్యేక పోలీస్ బృందాలను రంగంలోకి దింపినట్లు చెప్పారు. నిందితుల ఆచూకీ కోసం సాంకేతిక ఆధారాలను సేకరిస్తున్నట్లు తెలిపారు. విజయవాడ సత్యనారాయణపురం శివాలయం వీధికి చెందిన గుండూరి ఉమామహేశ్వర శాస్త్రి తన తల్లి పేరిట లక్ష్మీనగర్లో స్థలం కొని రెండు వేల పద్నాలుగులో రిజిస్టర్ చేశారని, ఈ స్థలాన్ని Gowtham Reddy ఫోర్జరీ పత్రాలతో కబ్జా చేశారని ఉమామహేశ్వర శాస్త్రి ఫిర్యాదు చేశారు. ఈ స్థలం గురించి వీరిద్దరి మధ్య ఏడేళ్లుగా వివాదం నడుస్తోందని తెలిపారు. అయితే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో తన పలుకుబడిని ఉపయోగించిన Gowtham Reddy విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అనుమతులు తెచ్చుకున్నారు. అనంతరం మూడంతస్తుల భవన నిర్మాణానికి పూనుకున్నారు. అయితే దీనిపై రెండు వేల పదిహేడులో ఉమామహేశ్వర శాస్త్రి విజయవాడ పోలీసులను ఆశ్రయించారు. తమ స్థలాన్ని ఆక్రమించుకుని భవన నిర్మాణం చేపట్టారని సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో గౌతమ్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా నిర్మాణాలు ఆపాలని హైకోర్టుకెళ్లి స్టే తెచ్చుకున్నారని తెలిపారు. విచారణ అనంతరం గౌతమ్ రెడ్డిని అరెస్టు చేస్తారా లేదా అన్నది రాజకీయ నేతల్లో చర్చనీయాంశమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.